హాయ్ అండి. ఇంక ఈరోజు అయితే ఇంకా మా మండపేట వెళ్తున్నాం మళ్ళీని. అంటే ఏం లేదు, ఇంక ఈరోజు అయితే రమ్మన్నారు, ఇంక బట్టలు పెడదామని చెప్పేసి ఉండిపోమన్నారు. ఇంక మాకే కుదరట్లేదని చెప్పేసి ఇంక మళ్ళీ వచ్చి వెళ్తాంలే అని చెప్పి నేనైతే మళ్ళీ వాళ్ళు వెళ్తున్నాను. ముందైతే మా తమ్ముడు, మా మరదలు, మా పెద్దోడు అయితే వెళ్ళిపోయారు. ఎందుకంటే అందరూ వెళ్ళటానికి మళ్ళీ వాళ్ళు అయితే అటు నుంచి వెళ్ళిపోతారన్నారు. మళ్ళీ మేము ఇద్దరు రావాలి కదా అని చెప్పి ఇంక ఇప్పుడు మేము ఇద్దరు అయితే బండి మీద అయితే వెళ్తున్నాం. ఇంకా కొంచెం చిన్నోడికైతే పెద్దోడికైతే కొంచెం కావాల్సినవి తీసుకుని మేము ఇంకా వెనకాల అయితే వెళ్తున్నాం. ఇంక వెళ్ళే దారిలో అయితే చాలా మబ్బుగా చాలా బాగుందండి రోడ్డు అంతా, చాలా ప్రశాంతంగా ఉంది. ఇంక మేము ఇక్కడికి వచ్చేసరికి అయితే ఇంక మా పిన్ని అయితే మాకు అందరికీ ఇవ్వటానికి అని చెప్పేసి పాల ముంజలు అయితే తయారు చేస్తుంది. ఇంక ఇక్కడ పిండి అయితే ఉడకబెడుతుంది. నాకైతే అర్థం కాలేదు ఫస్ట్ ఏం చేస్తుందా ఇది పిండితోటి అనుకున్నాను. కానీ ఇంకా తర్వాత ఈ పూర్ణం ఉండలు చూసేసరికి అయితే ఒక ఐడియా వచ్చేసింది పాల ముంజులని. ఇంక ఇక్కడైతే పాల ముంజలు అయితే ఇంక అందరూ అన్ని చేతులు వేసి బాగా చేస్తున్నారండి. చాలా టేస్టీగా అయితే వచ్చింది నిజంగా. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి, చాలా క్రిస్పీగానే. ఇంక ఇక్కడైతే మా చెల్లిగారి అమ్మాయి ఇంకా ఫుల్ హడావిడైతే చేసేస్తుంది, డ్రింక్లు వేసేసి అలా వేసేసి. ఇంక మా చెల్లి చూసారు ఎలా ఉందో, దానికి కంగారులో ఇంకా అది అలాగే ఉండిపోయింది. ఇంక తిను వచ్చేసి అయితే మా చిన్న పిన్ని వాళ్ళ మేనకోడలు మౌనిక ఈ రోజు వచ్చింది. నిన్న సాయంత్రం వచ్చిందంటే మేము వచ్చేసాకని.
హాయ్.
ఒరే తమ్ముడు, ఎక్కడెక్కడ?
హాయ్. అయితే 35 లక్షలు కట్టమన్నారు.
చందు
కట్టమన్నారా? 30 లక్షలు
అత్త అంటే చాలా భయం దీనికి.
సైకిల్ పడిపోయిందా?
ఎక్కువ ఆవేశం. జ్యోతి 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 ఆవేశపడి ఎక్కువ.
దీన్నే పాలముంజలు అంటారండి.
ఇగోండి ఇక్కడ మా కామెడీలు అయితే ముందైతే మాకు పెట్టేసుకున్నాం బట్టలు. పెట్టేసుకున్నాక మళ్ళీ ఇగో వీడియోల కోసం ఇలా కామెడీలు అయితే చేస్తున్నాం. ఇంక ఇలాగైతే బట్టలు పెట్టడానికి అయితే స్టార్ట్ అయింది. ఎందుకంటే ఇంకెవరి కాళ్ళు వెళ్ళిపోతాను అంటున్నారు, ఇంక వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి ఇంక అందరికి ఒకసారి అయితే
కాళ్ళకి దండం పెట్టుకోండి.
పిన్ని ఏదో చెప్పు, ఇప్పుడు ఏం జరుగుతుంది?
నిన్న మంగళవారం అండి, నేను బట్టలు పెట్టడం కుదరలేదండి. ఈ రోజు మా అక్కండి అందరికీ బుధవారం వచ్చింది కాబట్టి భోజనాలు పెట్టి బట్టలు పెట్టి పంపిస్తుందండి అందరినీ. అందరూ సంతోషంగా ఉన్నామండి, చాలా సంతోషంగా జరిగింది, చాలా బాగా ఎంజాయ్ చేసాం.
పిల్లలతో పెద్దలతో అందరూ ఎంజాయ్ చేస్తున్నామండి. ఇంకా 2 రోజులు ఉండమంటే వాళ్ళ పనులు ఉన్నాయని వెళ్ళిపోతున్నారండి. ఇచ్చేసాను.
కాళ్ళు దండం పెట్టండి.
కాళ్ళ దండం పెట్టుకో.
కార్తీక్.
పీనట్స్ వదలొద్దు, లాలీపాప్ తినండి.
క్లారిటీ పోయింది చూడు.
వరుందేది?
కావాలి చూడే, కావాలి.
మా కార్తీక్ అక్షంతలు వేసుకుంటాడు.
పాల ముంజలు చాలా బాగున్నాయి.
మొన్న వీడియో తీసాను, పంపించాను చూసావా?
ఇదిగోండి ఇక్కడైతే ఇంకొక్కొక్కరు ఒక్కొక్కరు అయితే బయలుదేరుతున్నాం. వాతావరణం బాగాలేదు కదా అని చెప్పి ఇంక మా పిన్నిని మా బుజ్జక్కనది అయితే మా తమ్ముడు అయితే బస్ స్టాండ్లో అయితే దింపడానికి అయితే వెళ్తున్నాడు. ఇంక వెళ్ళి వచ్చేసిన తర్వాత వాళ్ళు బయలుదేరుతారు. వాళ్ళు బయలుదేరిన వెంటనే మేము కూడా బయలుదేరిపోతాం. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇల్లు కూడా చాలా ఎలా పడితే అలా ఉందని చెప్పేసి ఇంక మేము కూడా బయలుదేరి ఇక్కడైతే మా పిన్ని, మా బుజ్జక్క, మా మౌని, మా చిన్నోడు, మా తమ్ముడుని మనోజు వచ్చేసి బండి మీద అయితే వెళ్తున్నారండి. వీళ్ళైతే మా తమ్ముడు అయితే బస్ స్టాండ్లో దింపేసి వస్తాడంట. ఇంక వీళ్ళైతే వెళ్తున్నారు. ఇంక వీళ్ళ మా తమ్ముడు వెళ్ళిపోతున్నాడు అని చెప్పి మా మాన్య ఎంత ఏడుపు అంటే అంత ఏడుపు. వాళ్ళ డాడీ ఎక్కడికో వెళ్ళిపోతున్నాడు అని చెప్పి డాడీ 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 అని చెప్పేసి ఇదిగోండి ఇంక అందరూ బయలుదేరిపోయారు.
ఇదిగోండి మా పిన్నాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా ఈ రోజు అయితేని. ఇంక మా పిన్ని అయితే నాకు ఈ చీర అయితే పెట్టింది. నాకైతే చాలా బాగా నచ్చింది. నాకు ఎందుకంటే నాకు కొంచెం ఈ టైప్ శారీస్ అంటేనే బాగా నచ్చుతాయి, లేదా సిల్క్ ఇంక అంతకు మించి వేరే అయితే నాకు ఏం పెద్ద నచ్చవు. కానీ మా పిన్ని అయితే, ఎందుకంటే మా పిన్నికి బాగా తెలుసు నేను ఏ టైప్ ఎక్కువ ఇష్టపడతానో. నేను ఇంతకుముందు అయితే అందరూ ఒక చోట ఉండేవాళ్ళం కదండి. ఇంకా అప్పటి నుంచి మా పిన్నికి మా టేస్ట్ అయితే తెలుసు. ఇంకా నాకు మా రిష్మాకి, మా రిష్మాది కూడా బాగుంది, మా మరదలకి అందరికీ అయితే చీరలు అయితే పెట్టింది. చీరలు అన్నీ కూడా చాలా బాగున్నాయి, ఒకరిదానే కాదు అందరి చీరలు కూడా చాలా బాగున్నాయి. ఇంక ఈ చీర అయితే నాకు బాగా నచ్చింది. ఇంకా కుట్టించేసుకోవాలి తొందరగానే. ఇంకా బ్లౌజ్ వచ్చేసి కూడా బాగుంది, బ్లౌజ్ కూడా బాగుంది. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది, బ్లౌజ్ బాగుంది, చీర కూడా బాగుంది. మేమైతే అక్కడికి వెళ్ళి వచ్చేసరికి అయితే ఇంకా 5:30 అలా అయింది. ఇంక నేను వచ్చి వంట అయితే చేసేసి ఇంక ఇవాళ అయితే ఫుల్ మబ్బు, కొంచెం చినుకులు కూడా పడుతున్నాయి. ఇంక నేను వంట అయితే చేసేసి స్టవ్ అది సగం కడిగేసి ఇంక వచ్చేసి బద్ధకంగా ఉందని చెప్పి కూర్చున్నాను. ఇంకా అలాగే మా మరదలు మా తమ్ముడు వాళ్ళు కూడా అయితే వెళ్ళిపోయారు. మా పెద్దోడిని కూడా తీసుకుని వెళ్ళిపోయారు. మా పెద్దోడిని అయితే ఇవాళ అయితే ఏలూరులో ఉంటారండి. ఏలూరులో ఉండి అక్కడి నుంచి అయితే పొద్దుట వెళ్తారు. మా చందుని అయితే హాస్టల్లో దింపేసి మా మరదలు మా తమ్ముడు అయితే ఇంకా హైదరాబాద్ అయితే వెళ్ళిపోతారు. మళ్ళీ సంక్రాంతికి అయితే వస్తారు వాళ్ళు. ఇంకా అప్పుడే మా పెద్దోడు కూడా వస్తాడు. ఇంక ఈ 2 రోజులు ఫంక్షన్ అయితే ఇలా జరిగిందండి. ఎక్కువైతే నేను ఏమి ఉండలేదు, ఎందుకంటే వీడు ఈ రోజు ఇక్కడ ఉంటాడేమో అనేసి అనుకున్నాం. కానీ వెళ్ళిపోతానన్నారని చెప్పేసి ఇంక మేము కొంచెం లేట్గానే వెళ్ళాము. అంటే ఇంక వాడికి కావాల్సిన బట్టలు అన్నీ సర్దేసి అయితే వెళ్ళాము. వెళ్ళి ఇంకొక గంట గంటన్నర అయితే ఉన్నాం, వచ్చేసాం. ఎందుకంటే వాతావరణం బాగాలేదు, ఇంకా చిన్నోడు కూడా స్కూల్కి వెళ్ళాడు కదా అని చెప్పేసి ఇంక మేమైతే వచ్చేసామండి. ఫంక్షన్ అయితే మాత్రం చాలా బాగా అయితే జరిగింది. అందరూ ఇంకా ఉన్నారు, ఇంకా కొంతమంది ఉన్నారు. మేమైతే వచ్చేసాం. మా పిన్ని వాళ్ళు కూడా వెళ్ళిపోయారు రావులపాలెం అయితేని. ఇంక మా చిన్న చెల్లి అయితే రాలేదు, దానికి కుదరలేదు, మొన్న వెళ్ళింది ఇక్కడి నుంచి. వాళ్ళ బాబు అయితే మాత్రం ఇక్కడే ఉన్నాడు. ఇంకా సంక్రాంతికి వస్తాను కదా అక్క అని చెప్పేసి ఇంకా అప్పుడు వస్తానులే అని ఇంకా అదైతే రాలేదు, దానికి కుదరలేదు. మేమైతే మాత్రం బాగానే ఎంజాయ్ చేసాం. మా అమ్మ వాళ్ళు మా చెల్లి రాలేదు, కానీ మా అందరూ వచ్చారు. ఇంక వాళ్ళిద్దరు రాలేదు. మా నాన్నకు బాగోక మా అమ్మ రాలేదు, మా చెల్లి కుదరక మా చెల్లి రాలేదు. ఇంకా అమ్మ వాళ్ళు అందరూ అయితే మాత్రం ఉన్నామండి. ఈ ఫంక్షన్ కూడా చాలా బాగా అయితే జరిగింది. ఓకేనండి, వీడియో అయితే మాత్రం ఇంక నేను ఇంటికి వచ్చిన తర్వాత ఏం తీయలేదు. ఇంకా ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఇంతే. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సపోర్ట్ చేయండి. బాయ్.